అండి, ఈరోజు మనం ఎగ్ పఫ్స్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ పఫ్ఫుల కోసం మనం బేకరీకి వెళ్ళాల్సిన అవసరం లేదండి. పిల్లలు అడిగిన వెంటనే మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి ఒవెన్ లేకపోయినా అప్పటికప్పుడు ఇలా చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. మరి ఇవి ఎంత సింపుల్గా ఎలా చేసుకోవాలో దీని ప్రాసెస్ని ఒకసారి మనం చూసేద్దాం. ఎగ్ పఫ్స్ చేసుకోవటం కోసం ముందుగా మనం ఎగ్స్ని ఉడికించుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బటర్ ఇలా యాడ్ చేసుకోవాలి. ఈ పిండికి సరిపడా ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు ఈ బటర్ మొత్తాన్ని పిండిలోకి బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు బటర్ ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలాగా మొత్తం పిండిలోకి ఇలా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఒక పిండి ముద్దలాగా మనము కలిపేసుకోవాలి. మరీ లూజ్గా అవ్వకూడదు, కొంచెం టైట్గానే కలుపుకోవాలి. మనం ఇది మళ్ళీ డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. పిండిని ఎంత బాగా మిక్స్ చేస్తే అంత టేస్ట్ బాగుంటాయి. దీన్ని బాగా ఒక ముద్దలాగా చేతికి అతుక్కోకుండా కలుపుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు మనము ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఈ పిండి నానేలోపు మనము ఇందులోకి కర్రీని ప్రిపేర్ చేసేసుకుందాము. పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయినాక ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇందులో ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అందులోనే కొద్దిగా మిర్చి వేస్తున్నాను. ఉల్లిపాయల్ని కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బాగా ఇలా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు మనము ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. అలానే కొంచెం గరం మసాలా, తినే స్పైస్ని బట్టి కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. ఇందులో ఈ కూరకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం పిండిలో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ కూరకు తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ బాగా ఇలా ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు స్టఫింగ్లో పెట్టే మసాలా అంతా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండి కూడా చక్కగా నానిపోయిందండి. కర్రీ కొంచెం చల్లారేలోపు దీన్ని మనం ఇంకా చపాతీలాగా సాదేసుకోవాలి. ఇప్పుడు చపాతీలాగా రుద్దేసుకోవాలి. ఇలాగా మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగానే ఉండాలండి. మధ్య మధ్యలో ఇలా పిండి జల్లించుకుంటూ కొంచెం పల్చగా సాదుకోవాలి. ఇలా పల్చగా ఇలా ఉండేలాగా పిండి మొత్తాన్ని ఇలాగా మనము సాదేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలాగా సాదేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో బటర్ని ఇలా మెల్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు మైదాని యాడ్ చేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బటర్లో వేయాలని లేదండి, ఆయిల్లో అయినా కూడా మనం ఇలాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా పేస్ట్ లాగా ఉండాలి.
ఒక్కొక్క లేయర్ని ఇలా వేసేసుకొని ఇప్పుడు వీటిపైన మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ బటర్ని ఇందులో పూసేద్దాము. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా అప్లై చేసేసుకోవాలి. పొడిపిండిని చల్లేసుకోవాలి. ఇంకొక లేయర్ ఇట్లా వేసుకోవాలి. ఇలా ఇంకొక లేయర్ కూడా వేసుకొని ఇందాక మనం ఎలా చేసామో అలానే బటర్ అప్లై చేసేసుకోవాలి. పొడిపిండి చల్లుకోవాలండి. సేమ్ అలానే ఇంకొక లేయర్, ఇలాగా 6 లేయర్స్ వేసుకోవాలండి. కొద్దిగా పొడిపిండి ఇలా చల్లుకొని ఇంకొకసారి దీన్ని పల్చగా రుద్దుకోవాలి. గట్టిగా రుద్దకూడదండి, కొద్దిగా సమానంగా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా సాదేసుకుందాము. దాన్ని ఇలాగా స్ప్రెడ్ చేసుకొని అంచుల్ని కట్ చేసుకోవాలి. ఇలాగా వేస్ట్ అవ్వవండి. వీటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వీటిని మనం కాజాల్లో కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. దీన్ని ఇలాగ కట్ చేసుకుందాము. ఇలాగా షీట్స్ అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క షీట్ని తీసుకొని ఇందులోకి కర్రీని స్టఫ్ చేసేసుకుందాము. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ కర్రీని ఇందులో ఇట్లా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ పైన ఎగ్ని ఇలా పెట్టుకోవాలండి. ఎగ్ని ఇలా హాఫ్ లాగా కట్ చేశాను. ఇందులో నుంచి ఒక లేయర్ని తీసి కర్రీని ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఒక్క లేయర్ ఇలా తీసేసి కవర్ చేసేద్దాము. ఫస్ట్ లేయర్ ఉంటుంది కదా, దాన్ని ఇలాగా కవర్ చేసేద్దాం. అప్పుడు కర్రీ బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు మిగతా లేయర్స్ని ఇలాగా పెట్టేసుకుందాం. మొత్తం పఫ్ఫుల్ని ఇలా కర్రీ పెట్టి ఇలా ప్రిపేర్ చేసేసుకుందాము. పఫ్స్ మొత్తాన్ని ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని మనము డీప్ ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన వెంటనే మనము ఒక్కొక్క పఫ్ని ఇలా వేసేసుకుందాము. ఇప్పుడు టర్న్ చేసుకుందామండి. ఒకవైపు ఫ్రై అయినాక వెంటనే ఇలా టర్న్ చేసుకుందాము. పప్స్ ఇలా కొంచెం ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు తీసేసుకోవచ్చు. అలానే మిగిలిన పఫ్ఫులు కూడా ఫ్రై చేసేసుకుందాము. ఫైనల్గా మన ఎగ్ పఫ్స్ రెడీ అయిపోయినాయండి. ఆయిల్ అయితే అస్సలు పీల్చలేదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.